ఈ రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ప్రతి మండల కేంద్రంలో, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తానన్నటువంటి కేసీఆర్ గారు, మరి నువ్వు మొన్నటికి మొన్న కొడంగల్ కాన్స్టిట్యున్సీని నువ్వు దత్తత తీసుకున్నావు. యువరాజు కేటీఆర్, ఇప్పటికే నువ్వు ఒక వంద పడకల ఆసుపత్రిగా దేవరకద్రలో ఎందుకు కట్టలే అని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉన్నది. అచ్చంపేటలో ఒక నిండు బాలింత ప్రభుత్వ వైద్యం కోసం రెండు వందల ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి వైద్యం అందక తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా పేదల ఆసుపత్రి అయిన ఉస్మానియా యూనివర్సిటీకి ఉస్మానియా యూనివర్సిటీ ఆసుపత్రికి నూట పదిహేను ఏళ్ల చరిత్ర ఉంది. మరి ఆ బిల్డింగ్ నువ్వు ఎప్పుడు కడతావని చెప్పి ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉన్నది. నువ్వు కలగంటే ప్రగతి భవన్ కట్టుకున్నావు, నువ్వు కలగంటే సెక్రటేరియట్ కట్టుకున్నావు, నువ్వు కలగంటే నీ పార్టీ కార్యాలయాలు కట్టుకున్నావు కదా. ఉస్మానియా యూనివర్సిటీ ఆసుపత్రిని ఉస్మానియా ఆసుపత్రిని నువ్వు ఎందుకు కడతలేవని చెప్పి ఏబీవీపీ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని, వైద్య రంగాన్ని వెంటనే బాగు చేయాలని చెప్పి ఏబీవీపీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నది. మరి అంతేకాకుండా నేను ఒక ఈ సందర్భంగా ఒక చివరి మాట, మర్రి చెట్టుకు మామిడికాయలు కాయవన్నది ఎంత నిజమో, కొబ్బరి చెట్టుకు గుమ్మడికాయలు కాయలు అన్నది ఎంత నిజమో, నువ్వు ఈ రాష్ట్రంలో నమ్మకాన్ని కోల్పోయినవన్నది కూడా గంతే నిజం మిస్టర్ కేసీఆర్. నీకు ఈ చివరి రోజులు గుర్తుపెట్టుకో. గతంలో ఒకసారి ఏబీవీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇట్లే ఒక ఒక్క పిలుపునిస్తే రెండు వేల ఏడులో హైదరాబాద్ కు ఏబీవీపీ కార్యకర్తలు అందరూ వచ్చిపోయారు. వచ్చిపోయిన మరుసటి రోజు పేపర్లు రాశాయి, ధ్వంసం విధ్వంసం ఏబీవీపీ దర్శకత్వం అని ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పేపర్లు రాశాయి. మళ్ళొకసారి మళ్ళొకసారి ఆ దర్శకత్వానికి ఏబీవీపీ సిద్ధంగా ఉంది, చూసి తట్టుకునే దమ్ము నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉన్నది. ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని, వైద్య రంగాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ధన్యవాదాలన్నా. విద్యార్థులు ఎవరు కూడా వెళ్ళిపోవద్దు, మీకు కేటాయించినటువంటి కుర్చీలు కూర్చోవాలి. రక్షణ విభాగం వారు ఏదైతే ఎంట్రీ పాయింట్ దగ్గర ఉండి విద్యార్థులు ఎవరు కూడా బయటకు వెళ్ళకుండా చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడవలసిందిగా పూర్వ రాష్ట్ర కార్యదర్శి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు డాక్టర్ ప్రవీణ్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
భారత్ మాతా కీ.